హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు Piduguralla cooking channel వచ్చి స్పెషల్ వచ్చేసి తలకాయ మాంసం, యాట తలకాయ మాంసం ఫ్రెండ్స్. యాట తలకాయ మాంసం ఎలా చేయాలి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తారా ఫ్రెండ్స్. ఫస్ట్ తలకాయ మాంసం ఒక చిన్న సైజు తలకాయ తీసుకున్నా. తలకాయ కాళ్ళు శుభ్రం కడుక్కొని కొట్టించుకొచ్చుకున్నా ఫ్రెండ్స్. ఇలా ఇలా కడుక్కొని శుభ్రంగా కొట్టించుకొచ్చుకున్నా. ఇది ఇలా సైజు, చిన్న సైజు. ఈ తలకాయని శుభ్రంగా పొయ్యి మీద పెట్టుకున్నా ఫ్రెండ్స్. ముందు పొయ్యి మీద ఉత్తదే ఒక 5 నిమిషాలు పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకున్నాక మనం దీనికి ఆయిల్ పోసుకున్నాం ఫ్రెండ్స్. ఆయిల్ ఫస్ట్ ఆయిల్ పోసుకున్నాం. ఆయిల్ వచ్చేసి 3 గంటలు పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ గంటతో 3 గంటలు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తలకాయ మాంసం మాత్రం చాలా మంచిది. కన్న బాలెంత పిల్లలకు పెడితే తలకాయ నిలబడిద్ది అని అంటారు వెనకటి కాలంలో. అలాగా తలకాయ మాంసం చాలా మంచిది. పాలు పడతాయి పిల్లలకి, పిల్ల తల్లులకి చాలా మంచిది. అసలు మామూలుగా మనలాంటి వాళ్ళం కూడా, మామూలుగా వాళ్ళు కూడా తింటే చాలా మంచిది ఫ్రెండ్స్. తలకాయ మాంసం చాలా మంచిది. చిన్న మంట పెట్టుకుందాం. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం. ఇలా పొయ్యి మీద పెట్టుకొని ఇలా మగ్గేటప్పుడు మనం కావాల్సిన ఐటమ్స్ ఏమిటో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, దానికి కావాల్సిన పదార్థాలు ఏమిటో. టమాటాలు ఆ పావు కిలో మీద పెచ్చున్నాయి. ఎన్ని? 7 టమాటాలు ఫ్రెండ్స్. 7 టమాటాలు, 6 పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిగడ్డ, పెద్ద సైజు ఉల్లిగడ్డ, జీలకర్ర ఒక పెద్ద స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు, తగినంత పసుపు, జీలకర్ర, కారం మనకు సరిపోయినంత కారం ఫ్రెండ్స్. కారం ఉప్పు మనకు సరిపోయినంత వేసుకోవాలి. ఇవి కావాల్సిన ఇట్లా కావాల్సిన ఐటమ్స్ ఫ్రెండ్స్. చూశారు కదా, ఇవన్నీ టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిగడ్డలు అన్నీ శుభ్రంగా కోసి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. శుభ్రంగా కోసి పెట్టుకున్నాం. ఫస్ట్ ఇదిగో కర్రీ మగ్గుతుంది కదా, ఇప్పుడు మనకి కర్రీ ఇదిగో మగ్గుతుంది కదా. ఈ కర్రీలో ఇప్పుడు పసుపు వేద్దాం మనం. పసుపు ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇది కొంచెం మగ్గే లోపల మనం పసుపు ఉప్పు వేసుకుందాం. ఇదిగోండి పసుపు, మనం పసుపు తీసుకున్నాక పసుపు, తగినంత ఉప్పు, మనకెంత సరిపోతే అంత ఉప్పు. ఉప్పు అంటూ కొలతలు ఏముండవు ఫ్రెండ్స్, మనకి ఎంత సరిపోతే. ఇదిగో నేను ఎంత వేస్తున్నా ఉప్పు. బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి బాగా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ తలకాయ మాంసం. తలకాయ మాంసం చాలా బాగుంటుంది. ఏట తలకాయ మాంసం చాలా సూపర్. నిన్న మేము ఒక ఏటను తెచ్చుకొని అందరం కలిసి కోసుకున్నాం ఫ్రెండ్స్. మా తమ్ముళ్ళు మేము కలిసి ఊరు వెళ్ళామన్నాం కదా, ఊరు కాడ ఒక ఏటను తెచ్చుకొని అందరం కోసుకున్నాం. మా భాగం ఇది.
చూడండి ఫ్రెండ్స్, చూడండి చక్కగా ఎంత బాగుందో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తలకాయ మాంసం ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు మగ్గుతుందిగా, మనం అన్ని టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు మొత్తం కోసుకున్నాం. చూడండి ఇప్పుడు కొంచెం ఉడికింది కదా. ఇప్పుడు మనం టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసుకున్నాంగా. ఇగోండి ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసేద్దాం. ఇంక దీనికి తాలింపు ఏం లేదు ఫ్రెండ్స్, నూనె పోసుకున్నాం కదా. ఇలా చేసుకుంటేనే చాలా బాగుంటుంది తలకాయ మాంసం. తలకాయ మాంసం అనేది ఒక 10 నిమిషాలు బాగా ఉడకనియ్యాలి. నూనె పోసి నూనెలో బాగా మగ్గనివ్వాలి. మగ్గిచ్చాక ఉల్లిగడ్డలు, టమాటాలు, పచ్చిమిరకాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది కొంచెం బాగా మగ్గనిద్దాం మనం. పులుసు పెట్టుకోవాలి ఫ్రెండ్స్, బాగుంటుంది. పులుసు అయితేనే బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇలా బాగా మగ్గనిద్దాం మనం. ఇట్లా ఒక 10 నిమిషాల పాటు మనం మగ్గనిచ్చుకుందాం. చూడండి చక్కగా ఇప్పుడు మగ్గిపోయింది కదా, కర్రీ మొత్తం చక్కగా మగ్గిపోయింది. బాగా శుభ్రంగా బాగా మగ్గిపోయింది. బాగా చక్కగా ఇప్పుడు మగ్గిపోయిందిగా. దీంట్లోకి మనం ఇందాక అల్లం పేస్ట్ తీసుకున్నాం, అల్లం పేస్ట్, కాస్త జీలకర్ర, కాస్త ధనియాల పొడి. కొలతలు చెప్పా కదా ఇందాక, అవన్నీ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కానీ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది తలకాయ మాంసం. మంచి కూడా తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఏట తలకాయ మాంసం చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి, సూపర్ ఉంటుంది. చూడండి ఇలా ఒక 5 నిమిషాల పాటు మనం ఇలా మగ్గించుకున్నామండి. ఇలా ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకుందామండి. ఇప్పుడు అన్నీ వేసాక అల్లం పేస్ట్ ఇవన్నీ పట్టేటట్టు ఒక 5 నిమిషాలు బాగా మగ్గించుకుందామండి. దీంట్లో దోసకాయ వేసుకోవచ్చు, గోంగూర వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. దోసకాయ గోంగూర వేసుకోవచ్చు ఫ్రెండ్స్. రెండిట్లో వెరైటీ వెరైటీకి ఈసారి దోసకాయ వేసుకునేది వెరైటీ చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు మాత్రం నేను టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిగడ్డలు వేసేది చూపించా ఫ్రెండ్స్. చూడండి బాగా ఒక 5 నిమిషాల పాటు మనం మగ్గనిచ్చుకున్నాం దీన్ని. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మగ్గిపోయింది, చక్కగా కూర మగ్గిపోయింది కదా. దీన్ని కారం వేసుకుందాం మనం. ఇప్పుడు కారం వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఒక స్పూను, 2 స్పూన్లు, 3 స్పూన్లు వేస్తున్నా ఫ్రెండ్స్. 3 స్పూన్లు వేస్తున్నా, పెద్ద స్పూన్తో 3 స్పూన్లు వేసా. కారం ఎక్కువగానే ఉంటే బాగుంటుంది ఫ్రెండ్స్. కారం కాస్త ఎక్కువగానే ఉంటే బాగుంటుంది.
చూడండి, ముక్కకు కూడా చక్కగా ఉప్పు కారం పట్టేటట్టు బాగా కొంచెం మగ్గనిచ్చుకుందాం. ఈ లోపల మనం ఏం చేద్దాం, దీంట్లో కొద్దిగా చింతపండు వేసా ఫ్రెండ్స్. చింతపండు కొంచెం వేసి ఇట్లా పిసికేసి, ఈ డబరా పట్టలేదని ఈ డబరాలోకి వేసా ఫ్రెండ్స్. ఈ డబరా పట్టలేదు, అందుకనే ఆ డబరాలకు తిరగేసుకున్నా. దీంట్లోకి ఈ నీళ్ళల్లోకి కొంచెం ఇదంతా కడిగి పోసుకుని కొంచెం చింతపండు ఫ్రెండ్స్, చింతపండు కొంచెం పిసికి చింతపండు వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా చక్కగా ఈ ముక్కలు మునిగేటట్టు వాటర్ పోసుకుందాం మనం. కొంచెం ఒక చెంబుడు వాటర్ పోసుకుందాం. చూడండి, ఇప్పుడు సరిపోయింది. ఇది ఒక 10 నిమిషాలు 15 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ముక్క కూడా చక్కగా ఉడికిపోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో చూద్దాం మనం. ఉప్పు కొంచెం పట్టింది ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్. పులుసు అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం ఉప్పు తక్కువైందిగా ఉప్పు వేసుకుందాం. ఒక 5 నిమిషాల పాటు మగ్గనిచ్చాక వేసుకుందాం ఉప్పు. చూడండి ఫ్రెండ్స్, అట్టు ఉడికిందో చూద్దాం మనం ఇప్పుడు. చూడండి, చక్కగా ఉడికిపోతుంది. దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం కరివేపాకు, మా చెట్టు కరివేపాకు చాలా బాగుంటుంది. కరివేపాకు కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. కొత్తిమీర చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చెప్తున్నానని కాదు, ఈ కర్రీ తలకాయ మాంసం చాలా బాగుంటుంది. అందరూ తినొచ్చు, అందరూ తినొచ్చు, చక్కగా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఫ్రెండ్స్, చాలా మంచి కలర్ఫుల్గా ఉంది. ఇక మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. కొత్తిమీర కరివేపాకు వేసాక మంచి స్మెల్ వస్తుంది. ఇంకొక 10 నిమిషాలు ఉడికితే ఉడికినట్టే. ఇంకొక 10 నిమిషాలు ఉడికించుకుందాం మనం. చక్కగా ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. చూడండి, కూర చక్కగా ఉడికిపోయింది. మనకు పులుసు కూడా కొంచెం లైట్గానే ఉంది. పులుసు కూడా ఇదిగో చూడండి చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం మనం దీని మీదకి ఒక స్పూను కొబ్బరి పొడి వేసుకుందాం. చాలా బాగుంటుంది కొబ్బరి పొడి వేసుకుందాం. ఒక స్పూను కొబ్బరి పొడి.
గరం మసాలా కానీ ఏం వేయట్లేదు ఫ్రెండ్స్. చాలా అన్నీ నేను ఎలాంటి ఏమైనా ఇలా సింపుల్గా చేస్తాను. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, కొంచెం కొబ్బరి పొడి వేసుకున్నాం కదా, చక్కగా కలుపుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఏ అన్నంలోకైనా బాగుంటుంది తలకాయ మాంసం. మనం లైట్గా ఒక్క నిమిషం ఉడకనిద్దాం, కొంచెం మగ్గనిస్తే సరిపోయింది. చూడండి, పులుసు కూడా చక్కగా ఎంత బాగుంది అసలు. పులుసు కూడా చక్కగా అయిపోయింది, బాగుంటుంది, చాలా బాగుంటుంది. అట్టుల్లో కానీ చపాతీలో కానీ ఏ దాంట్లోకైనా సూపర్ ఉంటుంది ఇట్లా తలకాయ మాంసం అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంటుంది. మా ఛానల్ చూసేటట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, పక్కన బెల్ కొట్టండి నొక్కండి ఫ్రెండ్స్, ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు కూర అయిపోయింది, మనం చక్కగా దించేసుకుందాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇలా చేసుకోండి, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, తలకాయ మాంసం చక్కగా అయిపోయింది, మనం దించేసుకుందాం ఇప్పుడు. చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందంటే కర్రీ సూపర్ ఫ్రెండ్స్, ఎక్సలెంట్. తక్కువ పదార్థాలతో బాగా చక్కగా ఉండే తలకాయ మాంసం, ఏట తలకాయ మాంసం చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది అసలు, కాక తక్కువ ఐటమ్స్తో చక్కగా ఎంత బాగుంది అసలు. పులుసు కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో తలకాయ మాంసం. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మా ఛానల్ చూసేటట్టయితే ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends, bye.